నమస్తే, welcome to S R K news. ఈనాటి వార్తా విశేషాలు. ఈ నెల తొమ్మిది నుండి శంకర్ విలాస్ బ్రిడ్జిపై పూర్తిగా రాకపోకలు నిలిపివేసి కూల్చివేత పనులు ప్రారంభించడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. జీఎంసీ కౌన్సిల్ హాల్లో శుక్రవారం నగర అభివృద్ధిపై పెమ్మసాని సమీక్ష నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడారు. ఎల్సీ నెంబర్ గేటు వద్ద మరొక వారం రోజుల్లో పనులు ప్రారంభిస్తామని చెప్పారు. పీవీకే నాయుడు కూరగాయల మార్కెట్ డిజైన్ కొందరికి నచ్చలేదని, ఈ నేపథ్యంలో డిజైన్ మార్పు చేయడానికి ప్రయత్నిస్తున్నామని అన్నారు. కలెక్టర్ నాగలక్ష్మి, ఎమ్మెల్యేలు నజీర్ అహ్మద్, గల్లా మాధవి, బూర్ల రామాంజనేయులు, మేయర్ కోవెలమూడి రవీంద్ర, కమిషనర్ పోలీస్ శ్రీనివాసులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
వన్ బై వన్ తీసుకుంటే శంకర విలాస్ బ్రిడ్జ్ మీరు చూస్తూ ఉంటే రెండు పిల్లర్ల వరకు కాంక్రీట్ అయిపోతుంది ఇక టూ త్రీ డేస్లో. అరౌండ్ ఆగస్ట్ నైన్త్ తర్వాత కంప్లీట్గా ఈ బ్రిడ్జిని ఆపేయాలనేటువంటి ఒక ప్లాను. నైన్త్ నుంచి అది డెమాలిషన్ చేసి మిగిలిన పిల్లర్స్ వర్క్ స్టార్ట్ చేస్తాం. అదేవిధంగా స్ట్రక్చర్స్ ఏవైతే ఉన్నాయో దాదాపు నూట ముప్పై నాలుగు స్ట్రక్చర్స్ ఉంటే అందులో సెవెంటీ ఫోర్ మెంబర్స్ వరకు కన్సెంట్ ఇచ్చారు. కొంతమంది కోర్టులకు వెళ్ళారు, కోర్టుల్లో ఫైట్ చేస్తూ ఉన్నాం. మిగిలినవి కూడా స్లోగా వర్క్ చేస్తూ ఉన్నారు. ఎలక్ట్రిక్ పోల్స్ షిఫ్టింగ్ ఇష్యూస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. వచ్చింది, వాళ్ళు వర్క్ మొదలు పెడతా ఉన్నారు. దాదాపు ఎయిట్ మంత్స్లో కంప్లీట్ చేసి ఇస్తూ ఉన్నారు. దాంతోపాటు అక్కడ ఒక మనీ హోటల్ సెంటర్ దగ్గర కల్వర్ట్ ఒకటి బిల్డ్ చేయాలి. దానికి ఎస్టిమేట్స్ ఆర్అండ్బి వాళ్ళు త్రీ టు ఫోర్ డేస్లో ఇస్తే దాన్ని కూడా కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. Inner ring road phase three వచ్చేటప్పటికి ఇందులో మూడు నాలుగు ఇష్యూస్ ఉన్నాయి. Right of way boundaries walls fix చేయటం, అదేవిధంగా వచ్చేటప్పటికి రేపు ఏడో తారీఖు టెండర్స్ కంప్లీట్ అవుతాయి. అది కూడా అయిపోతే మోస్ట్ లైక్లీ సెప్టెంబర్లో inner ring road phase three work start చేయాలని. తర్వాత మల్టిపుల్ రూరల్ ఇది రోడ్ డెవలప్మెంట్ ఉన్నాయి. ఇవేంటి Sharada colony road, Brodipet road, Nehru Nagar, ఇవన్నీ ఉన్నాయి మల్టిపుల్ రోడ్స్. వాటన్నిటి గురించి కూడా డిస్కస్ చేసాం. ఇందులో in L C number gate three దగ్గర ఆల్టర్నేట్ రోడ్డు వచ్చేటప్పటికి అది టెండర్స్ అన్నీ అయిపోయినాయి. వన్ వీక్లో అది కూడా వర్క్ స్టార్ట్ అవబోతూ ఉంది. ఎందుకంటే ఆ బ్రిడ్జ్ కూడా వర్క్ స్టార్ట్ అయితే మనకి అక్కడ ట్రాఫిక్ అవుతుంది కాబట్టి ఒక ఆల్టర్నేట్ రోడ్డు ఆటో నగరును అగతవరప్పాడు ఈ రెండింటిని కనెక్ట్ చేసేటువంటి ఒక ఎక్స్ట్రా రోడ్డు. అదేవిధంగా ఇష్యూస్ ఉన్నటువంటి నార్లా వెంకటేశ్వరరావు గారి ఆడిటోరియం, అందులో గవర్నమెంట్ పంపించిన తర్వాత చిన్న చిన్న ఇష్యూస్ వచ్చినాయి బ్యాక్, మళ్ళీ అవి ఫిక్స్ చేసి పంపిస్తున్నాం. పీవీకే నాయుడు వెజిటబుల్ మార్కెట్ వచ్చేటప్పటికి ప్రీవియస్గా చేసినటువంటి డిజైన్ చాలామందికి నచ్చలేదు. సో దాన్ని మళ్ళీ ఇమీడియట్గా రివైజ్డ్ వర్క్ చేయాలనుకున్నాం. అదేవిధంగా ఈరోజు ఎన్టీఆర్ మానస సరోవరం నేచర్ పార్క్ చూసాం. దాన్ని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఏ విధంగా తీసుకువెళ్ళాలి. అదేవిధంగా నల్లపాడు నల్లపాడు ట్యాంకు, బొంగరాలబీడు ల్యాండ్, ఈ రెండు కూడా in principle approval state government నుంచి వచ్చినాయి. అవి రేపు పేపర్ మీద వచ్చిన తర్వాత కమిషనర్ గారు జిహెచ్ఎంసీ కింద తీసుకొని వాటిని డెవలప్ చేయటం. అదేవిధంగా గోరంట్ల వాటర్ ట్యాంక్ ఇన్కంప్లీట్గా ఉంటే పాత కాంట్రాక్టర్ని క్యాన్సిల్ చేశారు. అవంతా చేసి త్రీ వాటర్ దాని ఈ కొత్త టెండర్ ఒకటి పిలుస్తూ ఉన్నారు. ఇదే విధంగా ఈ గోరంట్ల వాటర్ ట్యాంకర్ కాకుండా వేరే వాటర్ ట్యాంకర్స్ కూడా అక్కడక్కడ కప్పులు పోయినాయి, ఒక మూడు ఉన్నాయి. వాటన్నిటిని మూడు ట్యాంకర్స్కి కూడా టెండర్స్ పిలుస్తూ ఉన్నారు. అందులో బీఆర్ స్టేడియం ట్యాంకు రెండు కోట్ల రూపాయలతోటి దాన్ని కూడా టెండర్స్కి వెళ్ళినాయి. అవి కూడా అవి కూడా వర్క్ త్వరలో స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా అక్కడక్కడ క్వాలిటీ ఇష్యూస్ ఉన్నాయి వర్క్స్లో, ఓల్డ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో రోడ్స్ కానీ అవన్నీ వాటిని కొంచెం ఇంప్రూవ్ చేయమని అడిగాం. ఇందులో ఇంకోటి మంచి ఆనందించదగ్గ విషయం ఏంటంటే మొదటిసారిగా అందరు ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు అందరూ కూడా శానిటేషన్ ఇంప్రూవ్ అయిందని చెప్పి అందరూ ఆనందంగా చెప్పారు మొదటిసారి వన్ వన్ ఇయర్లో. దానికి ముఖ్యంగా కమిషనర్ గారిని కానీ మేయర్ గారిని అందరినీ కూడా ఈ పా అధికారులను అందరినీ కూడా అభినందించాలి.
ప్రభుత్వ వసతి గృహాల్లో మౌలిక సదుపాయాలను కల్పించడంలో కూటమి ప్రభుత్వం తీవ్రంగా విఫలమైందని వైసీపీ విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షులు వినోద్ విమర్శించారు. వసతి గృహాల్లో మౌలిక సదుపాయాలను కల్పించాలని కోరుతూ శుక్రవారం వైసీపీ విద్యార్థి విభాగం కలెక్టరేట్ కార్యాలయంలో డీఆర్ఓ కాజావలికి వినతి పత్రం సమర్పించారు. వినోద్ మాట్లాడుతూ గత కొద్ది రోజులుగా తాము ప్రభుత్వ వసతి గృహాలను పరిశీలించామని, మురుగుదొడ్లు సక్రమంగా లేవని అన్నారు. దోమతెరలు లేక విద్యార్థులు రోగాల బారిన పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వసతి గృహాలను అద్భుతంగా నడిపించిందని గుర్తు చేశారు.
ఈరోజు మనం ఆంధ్ర రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం కొన్ని సన్నివేశాలు. సోషల్ మీడియా చూడని, లేదంటే టీవీలో ఓపెన్ చేయని, లేదంటే వీళ్ళు కొట్టుకునే సెల్ఫ్ డబ్బా ఏంటంటే ఆంధ్ర రాష్ట్రం సంక్షేమం దృష్టిలో పరిగెడుతుంది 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 అంటున్నారు. ఎన్ని కళ్ళబుల్లి మాటలు. మేము గత నాలుగు రోజుల నుంచి ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వారి పిలుపు మేరకు జిల్లా మొత్తంలో ఎస్టీ ఎస్సీ బీసీ హాస్టల్ని మేము చూస్తూ తిరిగాము. అక్కడ చూస్తుంటే సంక్షేమం ఏందో మేము చెప్తాము. ఫ్యాక్ట్ చూసాము. అక్కడ రెండు లైట్లు ఉంటాయి, పది బాత్రూమ్లు ఉంటాయి, డోర్లు ఉండవు. ఒకళ్ళొకళ్ళు పాటలు పాడుకుంటా మేము ఇక్కడ ఉన్నామని చెప్పి పక్కన తెలియజేసుకుంటున్నారు. ఇంకో చోట చూసుకుంటే చిన్న రేకులు ఇల్లు లేదా పెంకుటిల్లు, ఇరవై తొమ్మిది మంది ఇరవై తొమ్మిది మంది ఒకే చోట పడుకుంటున్నారు. పడుకొని వాళ్ళు చెప్పే బాధలు ఏంటంటే మాకు మాకే కళ్ళమ్మ నీళ్ళు వచ్చేసినాయి. ఏదేమని వచ్చినాయి? ఎలుకలు కొడుతున్నాయి అంట, దుప్పట్లు కప్పుకోవడానికి లేవు, చలి వేస్తుంది. బాత్రూమ్ చూస్తుంటే ఇదా అనిపించింది మాకు. ప్రీవియస్ గవర్నమెంట్ చూసుకుంటే సంక్షేమం అంటే ఏందనేది చూపించారు ప్రజలకి. కనీసం వీళ్ళకి వచ్చిన కాడి నుంచి హాస్టల్స్ని కానీ విద్యా వ్యవస్థని భ్రష్ట పట్టించేశారు. విద్యా వ్యవస్థను ఎట్టో భ్రష్ట పట్టించారు కదా, పాపం చదువు పిల్లల వసతులైనా బాగుండాలని చెప్పి మేము చూస్తే అవి కూడా ఏమీ లేవు. అక్కడ ఏం జరుగుతుందో వీళ్ళకి అర్థం కావట్లా. కనీసం రెండు వందల యాభై రూపాయలు కాస్మెటిక్స్ పడతాయి. జనవరి నుంచి ఆపేశారు. ఒక్క వాచ్మెన్ లేడు, కనీసం కుకింగ్ చేసేవాళ్ళు సరిగా లేరు. కుకింగ్ చేసేవాళ్ళు లేక పిల్లల చేత వీళ్ళు కటింగ్లు చేపిస్తున్నారు అన్నీ.
చెప్తానికి చెప్తున్నారు ప్రెస్ మీట్లు పెట్టి, మేము ఇన్ని కోట్లు వదిలే అన్ని కోట్లు ఇన్ని లక్షలు పెట్టామని చెప్పి. ఏడున్నాయి అన్నీ? ఈరోజు మేము విద్యా వ్యవస్థ వచ్చి కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఆయనకి ఒకటే మేము చెప్పాము, దీని మీద ఒక కమిటీ వేయమని చెప్పాము. ఆ కమిటీ వేసి మేము చెప్పింది అబద్ధం నిజం వచ్చి చూడమన్నాము. మీరు వెంటనే చూసి దాన్ని పరీక్షించాలి. లేని పక్షాన మేము కలెక్టర్ ఆఫీస్ ఎదురు నిరసన చేయడానికి సిద్ధంగా ఉన్నాము. దాని తర్వాత ఎంత దూరమైన వెళ్తానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి విద్యా వ్యవస్థ గట్టిగా నదమెత్తుతుంది.
Guntur రెవెన్యూ కళ్యాణ మండపం వేదికగా ప్రజాశక్తి దినపత్రిక నలభై ఐదవ వార్షికోత్సవ వేడుకలు శుక్రవారం ఘనంగా జరిగాయి. Press academy chairman Alapati Suresh, senior జర్నలిస్టులు తెలకపల్లి రవి, నల్లి ధర్మారావు, మాజీ ఎమ్మెల్సీ లక్ష్మణరావు, ప్రజాశక్తి ఎడిటర్ తులసిదాస్ ఈ వేడుకలో పాల్గొన్నారు. ఇందులో భాగంగా మోటూరి హనుమంతరావు స్మారకార్థం ఉత్తమ జర్నలిస్ట్ అవార్డుల్ని అతిథులు ప్రదానం చేశారు. న్యూస్ క్లిక్ ప్రధాన సంపాదకులు ప్రబీర్ పుర్కాయస్థ ప్రజాస్వామ్యం పత్రికా స్వేచ్ఛ అనే అంశంపై ఉపన్యాసం నిర్వహించారు. బుడుగు బలసిన వర్గాల గొంతుకగా పత్రికలు, మీడియా పనిచేయాల్సి ఉంటుందని ఆలపాటి సురేష్ సూచించారు.
సానుకూల భావన లేదు. అంటే ఐడియాలజీ, ఇవి ఐడియాలజీగా దాన్ని నేను వ్యతిరేకిస్తున్నాను. కానీ కమ్యూనిస్టులు అంటే నాకు బోలెడు ప్రేమ. ఎందుకంటే జనం కోసం, బడుగు జనం కోసం, గొంతు లేని వాళ్ళ గొంతు ఇవ్వడం కోసం, మాట చెప్పుకోలేని వాళ్ళ కోసం, బడుగుల కోసం, అన్నార్తుల కోసం, వాళ్ళ కోసం రోడ్డు మీదకి వెళ్ళి లాఠీ దెబ్బలు తింటానికి ఎవరు రెడీగా ఉంటారండి? వాళ్ళ కోసం రోడ్డు మీదకి వెళ్ళి తూటాలు దెబ్బలు తినడానికి ఎవరు రెడీగా ఉంటారు? సెల్ఫ్లెస్గా సమాజం కోసం రోడ్డు మీదకి వచ్చేవాళ్ళు కమ్యూనిస్టులు చాలామంది ఉన్నారు. అంటే ఎక్సెప్షన్స్ అన్ని చోట్ల ఉంటాయి కానండి, బట్ కమ్యూనిస్టులు కమ్యూనిస్టులే. సో వాళ్ళని ప్రేమించకుండా ఉండలేము. అయితే నేను ఒకసారి చాలా కాలం క్రితం భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీలు ఏకీకరణ కావాల్సిన అవసరం ఉందని చెప్పి ఒక ఒక వ్యాసం రాశాను. ఆంధ్రజ్యోతిలో ఫ్రంట్ పేజీలో చేశారు దాన్ని. కామ్రేడ్స్ ప్లీజ్ కలిసిపోండి అని దాని హెడ్లైన్ ఇచ్చారు, శీర్షిక. దానికి విపరీతమైన స్పందన వచ్చింది. తెలుగు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో కమ్యూనిస్ట్ పార్టీలు, ప్రధానంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ కలిసి ఐక్యమైపోయి మళ్ళీ ఐక్యంగా పోరాడాల్సిన అవసరం ఉంది, కావాలి, ఆ విధంగా పోరాడాలని తెలుగు ప్రజలు చాలామంది అనుకుంటున్నారని చెప్పి నాకు ఆ రోజు అర్థమైంది దానికి వచ్చిన స్పందన చూస్తే.
అయితే నా జీవితకాలంలో నేను కమ్యూనిస్టుల ఏకీకరణ చూస్తానో లేదో నాకు తెలియదు, అయితే బాగుంటుందని నా అభిప్రాయం.
అస్తవ్యస్తంగా మారిన మానస సరోవరం సంస్థని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి అభివృద్ధి చేయడానికి కృషి చేస్తానని ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. M L A Nazeer Ahmed, G M C commissioner Polu శ్రీనివాసులతో కలిసి శుక్రవారం మానస సరోవరంని పెమ్మసాని పరిశీలించారు. యాభై మూడు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న మానస సరోవరంని రెండు మూడు దశాబ్దాలకు ఉపయోగపడేలాగా అందుబాటులోకి తెస్తామని చెప్పారు.
అదేవిధంగా ఇప్పుడు ఈరోజు ఈ మానస సరోవరం, ఎన్టీఆర్ మానస సరోవరం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ ప్రాంతం ఆహ్లాదకరంగా పబ్లిక్ వచ్చేవాళ్ళు. Guntur కి అతి తక్కువ దూరంలో యాభై మూడు కిలోమీటర్లు, యాభై మూడు ఎకరాలు ఒక మంచి ల్యాండ్ ఇది, వాటర్ స్టోరేజ్ ఉన్నటువంటిది. చెట్లు కూడా చూస్తే మీరు చాలా పెరిగి మంచి నీడ వచ్చేటువంటి ప్లేస్ ఇది. దీన్ని ఏ విధంగా చేస్తే ఒక సస్టైనబుల్గా డెవలప్ అవుతుంది. ఎందుకంటే తెలుగుదేశం ఉన్నప్పుడు చేసాం, మళ్ళీ గవర్నమెంట్లు మారిపోయినాయి. గవర్నమెంట్లు మారిపోగానే మళ్ళీ ఇదంతా పిచ్చి మొక్కలతో పేరుకుపోయింది. ఈ విధంగా అంటే ప్రతిదీ ఇదే విధంగా ఉంది. ఈసారి అలా కాకుండా ఒక సస్టైనబుల్గా లాంగ్ టర్మ్గా ఇది ఒక ఇరవై ముప్పై ఏళ్ళు ఈ ప్రాంతానికి ప్రజలకు ఉపయోగపడాలంటే ఏం చేయాలి? పీపీపీ మోడ్లో వెళ్ళాలా? ఎందుకంటే గవర్నమెంట్స్ చేస్తాయి, గవర్నమెంట్ చేసినప్పుడు మంచి గవర్నమెంట్ ఉంటే ఉంటుంది, అధికారులు మారినా కూడా మంచి గవర్నమెంట్ లేకపోయినా వచ్చిన వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి లంచాలు అవి ఇవి తీసుకుంటూ ఉంటారు, అది ముందుకెళ్ళదు. కాకుండా ఒక లాంగ్ టర్మ్లో ఒక పీపీపీ మోడ్లో సిస్టమేటిక్గా చక్కగా చేయాలనేది మా అభిప్రాయం.
అసెంబ్లీ మైనార్టీ కమిటీ చైర్మన్ గా నియమితులైన Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ కి శుక్రవారం జీఎంసీ కౌన్సిల్ హాల్లో అభినందన కార్యక్రమం నిర్వహించారు. ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యేలు గల్లా మాధవి, బూర్ల రామాంజనేయులు నజీర్ అహ్మద్ ని శాలువతో సత్కరించి బొకే అందజేశారు. సీఎం చంద్రబాబు నాయుడు తనకు అప్పగించిన బాధ్యతల్ని సమర్థవంతంగా నిర్వహిస్తామని ఈ సందర్భంగా నజీర్ తెలిపారు.
ప్రజల ఆశీస్సులతో శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత విజనరీ లీడర్గా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో రాష్ట్రాన్ని ముందుకు నడుపుతూ ప్రతి వర్గానికి కూడా ఒక సుపరిపాలన అందించాలనేటువంటి ధ్యేయంతో అనేక విధాలుగా వారి జీవితాల్లో మార్పు తేవడానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితులున్నాయి. అందులో చాలా వెనుకబడినటువంటి మైనార్టీ వర్గాలకు రాబోయేటువంటి నాలుగు ఐదు సంవత్సరాల్లో ఒక సువర్ణ అవకాశాన్ని కల్పించేటువంటి విధంగా వారి జీవితాల్లో పూర్తిగా మార్పుని తీసుకొని వచ్చేటువంటి విధంగా పకడ్బందీగా ముందు చూపుతో ఈరోజు అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. తప్పకుండా నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పెద్దల ఆశీస్సులతో తప్పకుండా ఇచ్చినటువంటి బాధ్యతను నెరవేరుస్తూ మైనార్టీల సంక్షేమానికి, అభివృద్ధికి, వారి జీవితాల్లో మార్పు తీసుకుని వచ్చేటువంటి విధంగా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరింత శ్రమతో, కష్టంతో, ఆలోచనతో పనిచేస్తానని చెప్పి తెలియజేస్తూ ఈరోజు నాకు శుభాకాంక్షలు తెలిపినటువంటి పెద్దలు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఈరోజు Guntur నగర అభివృద్ధితో పాటు పార్లమెంటుకు సంబంధించినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో మాకు దశ దిశను నిర్దేశిస్తూ ప్రతినిత్యం కూడా ఈ నగర అభివృద్ధికి అహర్నిశలు పనిచేస్తున్నటువంటి చంద్రశేఖర్ గారి నాయకత్వంలో మరింత విదృ విస్తృతంగా పనిచేస్తామని చెప్పి ఎక్కడ కూడా ప్రజలకు జవాబుదారీతనంతో ఉంటూ వారు ఇచ్చినటువంటి ఈ అధికారాన్ని తప్పకుండా మేమందరం కూడా ప్రజాక్షేత్రంలో ఉండి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.